నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. మనం ప్రస్తుతం టిప్పర్ల బజార్లోని సిపిఎం పార్టీ కార్యాలయం వద్ద ఉన్న ఇక్కడ గుంటూరు జిల్లా ఐద్వా పన్నెండవ జిల్లా మహాసభ జరుగుతోంది. ఈ కార్యక్రమానికి సంబంధించి పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం.
అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం గుంటూరు జిల్లా పన్నెండవ మహాసభ మంగళగిరి టిప్పర్ల బజార్లోని ఐద్వా కార్యాలయంలో శనివారం జరిగింది. మహాసభకు
అధ్యక్షవర్గంగా P Padma, S Girija, A Kalyani వ్యవహరించారు. మహాసభలో ఐద్వా రాష్ట్ర ఉపాధ్యక్షులు డి శ్రీనివాస్ కుమారి, శ్రామిక మహిళ జిల్లా కన్వీనర్ జి అరుణ, ఐద్వా జిల్లా నాయకురాలు బి సుధాకిరణ్, జిల్లా మాజీ కార్యదర్శి సిహెచ్ ప్రమీల, యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి షేక్ షకీలా బేగం, ఐద్వా మంగళగిరి రూరల్ కార్యదర్శి ఎస్ విజయలక్ష్మి, అధ్యక్షులు ఎం.సంధ్య, తాడేపల్లి పట్టణ అధ్యక్షులు డి.విజయలక్ష్మి, సింహాద్రి సుమ పాల్గొన్నారు. తొలుత ఐద్వా జెండాను శ్రీనివాస్ కుమారి ఆవిష్కరించారు. మహిళా ఉద్యమంలో అమరులైన మల్లు స్వరాజ్యం, మోటూరు ఉదయం, మానుకొండ సూర్యవతి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
జోహార్ మల్లు స్వరాజ్యం గారు. ఇప్పుడు మానికొండ మానికొండ సూర్యావతి గారు. జోహార్ మానికొండ సూర్యావతి గారు. జోహార్ మానికొండ సూర్యావతి గారు. ఇప్పుడు మోటూరు ఉదయం గారి చిత్రపటానికి జోహార్ మోటూరు ఉదయం గారు. జోహార్ మోటూరు ఉదయం గారు. జోహార్ మోటూరు ఉదయం గారు. సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. సాధిస్తాం సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం అమరవీరుల ఆశయాలను.
మహాసభలో భాగంగా మైక్రో ఫైనాన్స్ సంస్థలపై ప్రభుత్వ నియంత్రణ ఉండాలని, పొదుపు గ్రూపులను బలోపేతం చేయాలని, మద్యం మత్తు పదార్థాలను ప్రభుత్వం నిషేధించాలని, మహిళలపై జరుగుతున్న హింసపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని తీర్మానాలు చేశారు. తదనంతరం గుంటూరు జిల్లా ఐద్వా కమిటీ పదిహేను మందితో ఎన్నికైంది. జిల్లా అధ్యక్షులుగా కె పద్మ, కార్యదర్శిగా ఎల్ అరుణ, సహాయ కార్యదర్శులుగా ఎస్ గిరిజ, ఎస్ సుమ, ఉపాధ్యక్షులుగా డి శ్రీనివాస్ కుమారి ఎన్నికయ్యారు.
అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం పన్నెండవ జిల్లా మహాసభలు ఇక్కడ జరుపుకుంటున్నాం. గత మూడు సంవత్సరాల్లో మహిళల మీద పెరిగిన హింస, ఈ డ్వాక్రాలో వచ్చిన సమస్యలు, ఈ మైక్రో ఫైనాన్స్ బారిన పడిన మహిళల సమస్యలు కానీ, అట్లాగే మద్యం ప్రధానంగా ఈ మూడు సంవత్సరాల కాలంలో బెల్ట్ షాపులు పెరగటం కానీ, మద్యం వల్ల అనేక కుటుంబాలు చిన్నాభిన్నమైన పరిస్థితి, హింస ముఖ్యంగా మణిపూర్ ఘటన మొత్తం దేశవ్యాప్తంగా కల్లోలాన్ని సృష్టించింది. పెరుగుతున్న హింస మీద, ఈ మద్యం మీద, డ్వాక్రా సమస్యల మీద, మైక్రో ఫైనాన్స్ సమస్యల మీద, లోకల్గా స్థానిక సమస్యల మీద ఈ మూడు సంవత్సరాల కాలంలో ఐద్వా పనిచేసింది. రాబోయే కాలంలో పెరుగుతున్న మహిళల మీద హింస అనేది విపరీతంగా పెరుగుతుంది. చిన్నపిల్ల దగ్గర నుంచి పెద్దవాళ్ళ మీద కూడా ఇవాళ హింస పెరగటానికి కారణమైన మద్యాన్ని అరికట్టాలని, హింస జరిగిన ఘటనలు వెంటనే ఫాస్టాగ్ కోర్టులు ఏర్పాటు చేసి కఠినంగా శిక్షలు పడే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, అట్లాగే ప్రభుత్వం ఏదైతే ప్రకటించిందో సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్ అమలు చేశారని చెప్పి వాళ్ళ ప్రచారం పెద్ద ఎత్తున చేసుకుంటుంది. కానీ ఆ సూపర్ సిక్స్ లో ప్రధానమైంది వంట గ్యాస్ వాళ్ళు మూడు సిలిండర్లు ఇస్తారంది, ఒక్క సిలిండర్కి పరిమితమైంది. ఇట్లా చేసిన వాగ్దానాలను వెంటనే అమలు చేయాలని చెప్పి రాబోయే కాలంలో మహిళలు ఎదుర్కొన్న సమస్యలు పరిష్కారం కోసం భవిష్యత్ కర్తవ్యాలు తీసుకోవటానికి మహాసభ నిర్దేశిస్తుంది. ఈ మహా
అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం పన్నెండవ జిల్లా మహాసభల్ని ఈరోజు మంగళగిరి పట్టణంలో ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. ఏదైతే మహిళల హక్కుల కోసం, మహిళల సమానత్వం కోసం, మహిళలకు రూపొందించిన చట్టాలను పటిష్టంగా అమలు చేయాలని చెప్పేసి ఏదైతే మహిళా సంఘం పోరాడుతా ఉందో ఆ దిశలో పనిచేయాలి. ఈరోజు ప్రభుత్వాలు ఆ విధంగా కాకుండా ఈరోజు అత్యాచార నిందితుల్ని ఏమాత్రం శిక్షలు పడకుండా ఈరోజు పదిహేడు శాతమే శిక్షలు పడుతున్నాయని చెప్పేసి నివేదికలు వెల్లడి వెల్లడి చేస్తా ఉన్నాయి. ఇది ఏమాత్రం సరికాదు. ఈరోజు అత్యాచారానికి గురైనటువంటి మహిళలు అనేక మంది ఈ మన జిల్లాలో మరి బాధపడతా ఉన్నారు. మన జిల్లాకు వచ్చేటప్పటికి నూట నలభై ఒక్క మంది నిందితులకి ఇంతవరకు ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించలేదు. మరి అలాంటి మహిళల కోసం మరి మేము పనిచేస్తా ఉన్నాం. అంతేకాదు, ఇవాళ ధరలు విపరీతంగా పెరిగిపోయి ఉన్నాయి. మరి మద్యం నిషేధానికి మరి ఏమాత్రం ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేదు. అనధికారికంగా డెబ్బై వేల బార్ చీప్ లిక్కర్లు అమ్మే షాపులని పెడతా ఉన్నారు. ఈ విధంగా మహిళల పైన ప్రభావం పడతా ఉంది. ఈ రోజు మహిళల మీద జరిగేటటువంటి దాడులు, హింస, అత్యాచారాలు, మద్యం, అశ్లీల చిత్రాల నుంచి ఈ రోజు ఎక్కువగా నష్టం జరుగుతా ఉంది. అంతేకాదు, ఈ రోజు ఒంటరి మహిళలు ముప్పై నాలుగు శాతం మంది మరి నూటికి ఉన్నారు. ఈ ఒంటరి మహిళలను కూడా మరి ప్రభుత్వం ఆదుకోవాలి. మద్యం తాగి మరి ముప్పై సంవత్సరాల వయసులోనే అనేక మంది యువత చనిపోతా ఉంది. డ్రగ్స్ లాంటి మత్తు పదార్థాలకు మరి బానిసలు అవుతా ఉన్నారు. మరి ఇలాంటివి కూడా ప్రభుత్వం అరికట్ట అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇలాంటి సమస్యల మీద గత మూడు సంవత్సరాల కాలంలో మేము పోరాడినటువంటి ఆ సమస్యలు, అదే విధంగా రాబోయే కాలంలో చేయబోయేటటువంటి కర్తవ్యాలను రూపొందించుకోవడానికి ఈ మహాసభ ఒక వేదికగా కావాలని చెప్పేసి మేము ఆశిస్తా ఉన్నాం.
ఈరోజు స్కీమ్ వర్కర్లకి కనీస వేతనం ఇవ్వటం లేదు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని అడుగుతా ఉన్నాము. స్కీమ్ వర్కర్ని ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలని చెప్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు అయితే ఇరవై ఆరు వేలు స్కేల్ ఇవ్వాలని చెప్తా ఉన్నాము. అయినా కూడా ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్తున్నారు. వాళ్ళకి ఎలాంటి సంక్షేమ పథకాలు అమలు కావటం లేదు. అందుకని వాళ్ళకి సంక్షేమ పథకాలు అమలు చేయాలి. స్కీమ్ వర్కర్లు అయితే ఇరవై సంక్షేమ పథకాలు స్కీమ్ వర్కర్లను తీసేసి వాళ్ళని గవర్నమెంట్ ఉద్యోగులుగా గుర్తించి వాళ్ళకి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. అదేవిధంగా పెన్షన్ లాంటివి సంక్షేమ పథకాలన్నీ అమలు చేయాలి. ఇలాంటి సంక్షేమ ఎలాంటి సంక్షేమ పథకాలని తల్లికి వందనం కానీ, రేషన్ కార్డులో పేరు మార్పులు కానీ, పెన్షన్ ఇట్లాంటి ఏవి కూడా స్కీమ్ వర్కర్లకి రావట్లేదు. అందుకని వాళ్ళకి సంక్షేమ పథకాలు అమలు చేయాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతోపాటుగా మహిళలపై హింస, మద్యం, మత్తు పదార్థాలు, డ్వాక్రా, మైక్రో ఫైనాన్స్, అధిక ధరలు ఇలాంటివన్నిటి కూడా తీర్మానాల్ని మేము మహాసభలో ప్రవేశపెట్టబోతా ఉన్నాం.